హలో హాయ్ అండి, welcome to my channel Cute Ladies All Topics. మరొక కొత్త ప్రోడక్ట్తో మరలా వచ్చేసాను. అదేంటంటే త్రీ శారీస్ నేను షార్ట్ వీడియోలో పెట్టా. ఈ వీక్లో ఈ శారీస్ తెప్పించబోతున్నాను. పక్కన పిక్ ఇస్తాను చూడండి. ఇదైతే ఫస్ట్ ప్రోడక్ట్ అనమాట. ఆ cream colour saree, most popular trending saree అని చెప్పొచ్చు. అయితే కట్ వర్క్ చూపిస్తున్నాను కదా, ఈ కట్ వర్క్ లేకుండా కూడా ఈ శారీస్ ఇప్పుడు కొత్తగా మళ్ళా వస్తున్నాయి. అయితే బిలో థౌజండ్లో వస్తున్నాయి. ఆ కట్ వర్క్తో అయితే మీకు థౌజండ్ కంటే ఎక్కువ ఉంటుంది. అయితే ఇది షిఫాన్ అనమాట. షిఫాన్లో సాటిన్ అనమాట. చాలా బాగుందండి శారీ అయితే. కాకపోతే కొంచెం కలర్ అనేది నాకు ఇది అనిపించింది, కానీ ఓవరాల్గా చాలా బాగుంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ కానీ, తర్వాత కట్ వర్క్ కానీ, తర్వాత ఆ క్రాస్ లైన్స్ కానీ, ఫాయిల్ ప్రింట్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇది అయితే బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ నచ్చితే నేను పైన కోడ్ ఇస్తాను. ఆ కోడ్ చూసి మీరు దాన్ని బట్టి మీరు తీసుకోండి, మంచిగా వచ్చిద్ది. అయితే ఇంకేంటంటే ఎవరైనా కానీ మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా కోడ్ మీరు చూసే అవకాశం ఉంది, తొందరగా తీసుకునే అవకాశం ఉంది. లేదంటే మీకు త్వరగానే సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఇది ఓన్లీ ఎయిట్ సెవెంటీకి తీసుకున్నానండి. బయట అయితే కట్ వర్క్తో మీకు ఎక్కడ కూడా ఎయిట్ సెవెంటీకి రాదనమాట. పైన కోడ్ ఇచ్చాను, చివరి వరకు చూడండి, ఎవరు స్కిప్ చేసి చూడొద్దు ప్లీజ్. ఎందుకంటే చాలా కష్టంతో మేము ఈ వీడియోస్ పెడతా ఉంటాము, మీకు తెలిసిందే కాబట్టి ఎంకరేజ్ చేయండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫాయిల్ ప్రింట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవేంటి నేను ప్రమోషన్ కోసం ఇంకోటి ఇంకోటి కాదండి, ఓన్లీ నేను నాకని తెప్పించుకున్నప్పుడు జెన్యున్గా మీకు నేను ఆ రివ్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది నేను వేచే అంటే వేసుకొని కూడా చూపిస్తా, ఎలా ఉంది, ఎలా షైనింగ్ అవుతుందని కూడా నేను లాస్ట్లో చూపిస్తా. లాస్ట్ వరకు చూడండి. క్వాలిటీ అయితే బాగుందండి, స్మూత్గా ఉంది, బాగుంది. మీరు meesho లో రీసెల్లింగ్ చేస్తున్నట్టయితే నేను పంపించే ఈ ట్రెండింగ్ కలెక్షన్ అంతా కూడా మీరు మీ కస్టమర్స్కి పంపించి మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. వే చేస్తే ఇలా ఉంది. నేను సింపుల్గా కట్టుకొని చూపించాను నైట్ ఫంక్షన్స్కి. హలో హాయ్ అండి, నేను చూపించబోతున్న కలంకారీ శారీస్ అనమాట. చూద్దాము ఎలా ఉన్నాయో. ఇది చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఈ ప్రైస్ అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ అండి, చూడండి బ్లాక్, ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. ఇవి మిస్ప్రింట్ శారీస్ అండి. మిస్ప్రింట్ శారీస్ అయినా కానీ మీకు ఫైవ్ హండ్రెడ్కి ఏం తక్కువ ఉండవు, అంత మంచిగా మంచి శారీస్ అనమాట. ఇది వచ్చేసి బ్లాక్, ఇట్లా అంతా మీకు కలంకారీ పెన్ కలంకారీతో వస్తాయి. ఇట్లా బిగ్ బార్డర్ వస్తుంది, ఆ బ్లౌజ్ కూడా ఉంటుంది. మిస్ప్రింట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని తీసుకోండి. ఓన్లీ త్రీ నైన్ నైన్ అండి, అంటే త్రీ నైన్ నైన్.
ఫోర్ హండ్రెడ్ అనుకోండి. ఇది కూడా ఒక శారీ. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ కూడా ఉంటుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కొన్ని కొన్ని దాంట్లకి. ఇది ఇది బ్లౌజ్ అనమాట, ఇట్లా ఉంది. ఇది వచ్చేసి మీకు నేను ఫస్ట్ చూపించా కదా, అది బ్లాక్ వచ్చేసి సిల్క్ అండి. ఇది నేను షార్ట్ వీడియో పెడుతున్నాను కాబట్టి ఫుల్ వీడియో ఏం తీయట్లేదు, షార్ట్ వీడియో పెడుతున్నాను కాబట్టి ఏది కావాలో మీకు దాని మీద టిక్ మార్క్ చేసి వాట్సాప్ నెంబర్ కింద ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్టయితే నేను వచ్చేసి మీకు వీడియో కాల్ చేసినా కానీ చూపిస్తాను. ఇది ఇలా వచ్చిందనమాట. చాలా బాగున్నాయండి శారీస్. ఈ ఈ ప్రైస్కి మీకు ఎవరు ఇవ్వరు. నేను ఆఫర్ కింద పెట్టేస్తున్నా. ఎయిట్ శారీసే ఉన్నాయని. కంచి బార్డర్ వస్తుంది. ఇది ఒకటి. ఇప్పుడు ఇది మీకు ఇది నచ్చింది అనుకోండి, ఇది జూట్ అనమాట. బ్లాక్ ఒక్కటే సిల్క్ అండి, ఇవన్నీ జూట్ జూట్ ఫ్యాబ్రిక్ అనమాట. అన్ని దానిలోకి బ్లౌజ్ ఉంటుంది. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మీద టిక్ మార్క్ చేయండి. మిస్ప్రింట్ అంటే ఇట్లా ఇట్లా రావటం కానీ, లేదంటే వైట్ రావటం కానీ అట్లా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి రామా గ్రీన్ అంటారు కదా, అలా ఉందండి. మీకు దీంట్లో సోప్ బ్లూ లాగా పడుతుంది, కానీ అది కాదు, రామా బ్లూ. మీకు కలర్ క్యాప్షన్ కోసం నేను చూస్తున్నా కానీ అవ్వట్లేదు. చూడండి, చాలా సచ్ బ్యూటిఫుల్గా ఉంది ఇది. అయితే ఈ పీస్లో టూ పీస్ ఉన్నాయండి. ఇట్లా సేమ్ ఇప్పుడు మీకు కనిపించే కలరే అండి. ఇట్లా ఎలిఫెంట్స్తో మొత్తం కూడా నేను చూపించేవి ఇప్పుడు అన్ని ఎయిట్ పీసెస్ కూడా కలంకారీనే. ఓన్లీ ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని దాంట్లకి మీకు బ్లౌజ్ వస్తుంది, ఖచ్చితంగా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, అన్నీ ఉంటాయి. కానీ డ్యామేజ్ ఉండవండి, ఓన్లీ మిస్ప్రింట్ అనేది ఉంటుంది. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోని అయితే మిస్ అవ్వకండి. ఇది చూడండి, ఇలా వస్తుంది అనమాట. ఇది నాకే ఫోర్ ఫిఫ్టీ దాకా పడినాయి, అయితే నేను ఇంకా లెస్ ప్రైజే ఇచ్చేస్తున్నా. ఇలా వస్తుందన్నమాట పెన్ కలంకారీ. ఇది వచ్చేసి బిగ్ బోర్డర్, ఇది కిందికి వైపు వస్తుంది. ఈ బోర్డర్ వచ్చేసి పై వైపు వస్తుంది, ఈ బోర్డర్ వచ్చేసి పై వైపు వస్తుంది. ఇప్పుడు మీకు ఈ శారీ నచ్చింది అనుకోండి, ఈ శారీ మీద టిక్ మార్క్ చేసి నాకు నెంబర్ ఉంటుంది వీడియో కింద, నెంబర్ పెట్టేసేయండి. ప్రతి దాంట్లో బ్లౌజ్ ఉంటుందండి. మీకు ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను, పళ్ళు కూడా చూపిస్తుంది. దీనికి ఎంత బాగా వచ్చిందో అనేది మీకు తెలుస్తుంది. ఒకటి చూపిస్తాను, అన్నీ తీయలేను కదండి అందుకని. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు.
ఈ బ్లూ కలర్ బ్లౌజ్ అన్నమాట. చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు తెలుస్తుంది కదా, మంచి జూట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. సమ్మర్కి కానీ అకేషన్స్ కానీ కట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బిగ్ బోర్డర్ లేదంటే లె లెహంగాలకి కానీ లేదంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ కుట్టించుకోవడానికి చాలా బాగుంటుంది. మామ్ అండ్ డాటర్కి మీరు డిజైన్ చేసుకోవాలంటే కూడా చాలా బాగుంటుంది. త్రీ నైంటీ నైన్కి ఏమొస్తుందండి, ఏం రావట్లేదు. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటిగా మళ్ళీ ఆఫర్ పెట్టాలంటే కింద కామెంట్స్లో ఖచ్చితంగా అడగండి, ఖచ్చితంగా ఆఫర్ అనేది పెడదాం, మళ్ళీ మళ్ళీ చేద్దాం ఇట్లాంటివి. లో బడ్జెట్లో కావాలి కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి అలాగా. ఇప్పుడు దీని మీద మీకు బాగా తెలుస్తుంది చూడండి, జూట్ ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ బార్డర్, మీకు పింక్ షేడ్లో కనిపిస్తుంది. ఇది వచ్చి ఎల్లో, ఇది కూడా కలంకారీని. నెమళ్ళొద్దు అట్లా అనే వాళ్ళకి ఇది దీనికి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, మిస్ ప్రింట్ అంటే ఇట్లా వస్తుందండి. మిస్ ప్రింట్ అంటే ఇట్లా వస్తుంది ఎలాగా, అదే మిస్ ప్రింట్. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ కూడా చాలా బాగున్నాయి మీకు. ఏదైనా కానీ త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్ ఓన్లీ అండి. త్రిబుల్ నైన్ కాదండి, త్రీ నైన్ నైన్. ఈ శారీ కొంచెం బ్లర్ వస్తుంది కానీ ఈ శారీ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలి ఈ కలెక్షన్ అంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి వీడియో కింద నెంబర్ ఉంటుంది, నెంబర్ కాంటాక్ట్ చేయండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పొందండి. Like, subscribe, comment.